నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేశానికి దశాదిశలు నిర్ణయించిన మహనీయుని విగ్రహాన్ని తొలగించేందుకు చేస్తున్న నేటి ప్రభుత్వ ఎత్తుగడలను దళితులం ఖండిస్తున్నామని వైఎస్సార్సీపీ సీనియర్ నాయకుల బూరుగుపూడి మాజీ ఎంపీటీసీ పిట్టా కృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న విజయవాడలో జరిగిన సంఘటనకు నిరసనగా కోరుకొండ బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహనీయుని విగ్రహ నిర్మాణానికి గత ప్రభుత్వం ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు చేసి నిర్మించి అంబేద్కర్ ఆశయ సాధనకు నిలిచిన గత నాయకులపై కక్ష సాధింపులతో ఈనాడు ఆ విగ్రహాన్ని తొలగించేందుకు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొడతామని, ఎంతమంది పోలీసులతో జులుం ప్రదర్శించినా ఎదుర్కోవడానికి దళితులం సిద్ధంగా ఉన్నామని అన్నారు.
జరిగిన సంఘటనలు విజయవాడలో చాలా దురదృష్టకరం. దళితులు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా అంబేద్కర్ మీద ఆధారపడి దళితులు, బడుగు బలహీన వర్గాలు ప్రజలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే యావత్ భారతదేశంలోనే అన్ని కులాలు, అన్ని మతాలు గౌరవించదగ్గ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు విగ్రహాన్ని పెట్టడం నిజంగా మన భారతదేశంలోనే చరిత్ర తిరగరాసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టడం అది జీర్ణించుకోలేక వాళ్ళ ప్రభుత్వంలో చేయడమేంటి, దీన్ని ఏదో విధంగా ధ్వంసం చేయాలని చెప్పేసి కుట్రపూరితమైన పన్నాగాలు ఎన్డీఏ కూటమిలో ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు కూడా దళితుడిగా పుట్టడం దురదృష్టకరం అని చెప్పడం కూడా జరిగింది. దళితులంటే ఈ చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే గతంలో చూసాం, గత ప్రభుత్వంలోనూ కూడాను కారంచేడు సంఘటన అయినా, చుండూరు సంఘటన అయినా గత ప్రభుత్వంలోనే టీడీపీ గవర్నమెంట్ లోనే ఇలాంటి సంఘటనలు జరిగాయి. అంబేద్కర్ విగ్రహాలు పగలగొట్టడంలో ఎక్కువ చురుకైన పాత్ర వహించేది ఈ ప్రభుత్వంలోనే. కానీ దళితులు సత్తా ఏటో మగతనం ఏటో చూపెడతాం, వాళ్ళని శిక్షించకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తాం. ఓ పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ పట్టించుకోకపోతే మేమే వాళ్ళని ఎక్కడున్నా బయటికి ఈడ్చుకొచ్చి తన్నుకుంటూ గుడ్లు ఇప్పి రోడ్డు మీద నిలబెడతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏ ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా ఎంతమంది అధికారులు వచ్చినా కానీ ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా సరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిజంగా గొప్ప నాయకుడు, నాయకుడే కాదు ప్రపంచ మేధావి. రాజ్యాంగం రాయడానికి ఇరవై మంది సభ్యులు పెట్టినప్పుడు ఇరవై మంది కూడా వెనకంజ వేసిన వేసి ఎవరికాలే తప్పించుకున్న టైంలోనూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి మహానుభావుడు, ఇంత మహానుభావుడు విగ్రహాలు పగలగొట్టడం ఎంత దురదృష్టకరం అంటే ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్నాయని అనుకుంటున్నాం, కానీ గతంలో కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా
దళితుల మీద దాడి జరుగుతూ అన్నది తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత మొదలైంది. దళితుల మీద దాడులు అంటే మొదటి నుంచి
తెలుగుదేశం గవర్నమెంట్ లో చుండూరులో చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఇప్పుడు పురంధేశ్వరి ఎంపీగా ఉన్న పురంధేశ్వరి కూడా వాళ్ళ వాళ్ళ నాయకత్వంలోనే చుండూరులోను తర్వాత కారంచేడులో కూడా అనేక సంఘటనలు జరిగాయి. ఎప్పుడు కూడా దళితులే బలవుతున్నారు, అంబేద్కర్ విగ్రహాలు కూడా బలవుతున్నాయి. వీళ్ళ సత్తా ఏటో రాబోయే రోజుల్లో వీళ్ళ మగతనం ఏటో చూపెడతాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా చేస్తాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఊరుకునేది లేదని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తుంది. శిక్షించాలి.
శిక్షించాలన్నా.
ఇంకా మళ్ళీ అలాంటి సంఘటనలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.